ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల యువజన సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్ కింద బాయిన బెనర్జీ అనే నేను, Kattera Pradeep అనే వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన నియమించడం జరిగింది. ఆయన సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ వాండ్రాసి శ్రావణ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. జిల్లా ప్రెసిడెంట్ కింద గూడేల మణికంఠ గారిని నియమించడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ ప్రధాన కార్యదర్శి కింద కామందుల సాయి గారిని నియమించడం జరిగింది. అర్బన్ ప్రెసిడెంట్ కింద గూడేల యోగి గారిని నియమించడం జరిగింది. అర్బన్ ప్రధాన కార్యదర్శి కింద బంకా శ్రీకాంత్ అన్న నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల యువజన సంఘం నుంచి ఎన్టీఆర్ జిల్లా కమిటీని గూడేల మణికంఠ గారు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు, కామందల సాయి గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఈ కమిటీలో ఉన్న నెంబర్లు అందరినీ కూడా ఈ రోజు నుంచి వాళ్ళ ప్రెసిడెంట్ సెక్రటరీలకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. విజయవాడ సిటీ అర్బన్ కమిటీ నుంచి గూడేల యోగేష్ గారు ప్రెసిడెంట్ కింద ఉన్నారు, బంకా శ్రీకాంత్ గారు జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి కింద ఉన్నారు. వారికి ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల యువజన సంఘంలో అర్బన్ కమిటీలో ఏర్పడిన కమిటీ లిస్టు మొత్తం వాళ్ళిద్దరికీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. రాన్ త్వరలోనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అర్బన్ కమిటీ, తర్వాత గౌరవ సలహాదారులు ప్లస్ పెద్దలతో కలిపి ఒక ఫంక్షన్ లాగా ఏర్పాటు చేస్తాం, మినీ ఫంక్షన్ లాగా ఏర్పాటు చేస్తున్నాము.